దేవునికి స్తోత్రం, ప్రైజ్ లార్డ్. ఇప్పుడు అబద్ధ ప్రవక్తల గురించి దేవుడు నా హృదయంలో పెట్టిన కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ చూస్తే అబద్ధ ప్రవక్తల గురించి, అబద్ధ ప్రవచనాల గురించి దేవుడు అనేక చోట్ల బైబిల్లో రాసి ఉంచాడు. పేతురు గ్రంథంలో కానీ, ద్వితీయోపదేశ కాండంలో కానీ, యిర్మీయా గ్రంథంలో కానీ, యెహెజ్కేలు గ్రంథంలో కానీ దేవుడు అనేక చోట్ల దేవుడు రాయిపించాడు అనమాట. ఇక్కడ కొన్ని విషయాలు తీసుకుందాం. యిర్మీయా 23:17 వచనం చూస్తే, తమకు తోచిన దర్శనమును బట్టి పలుకుదురు. ఇక్కడ అబద్ధ ప్రవక్తలు ఏంటంటే సొంత ఆలోచనలు బట్టి వాళ్ళకి ఏదో ఊహించేసుకుని, వాళ్ళకి వాళ్ళే ఊహించుకుని దేవుడు చెప్పకుండా ఏంటంటే ఇక్కడ ప్రజల్ని తప్పు మార్గంలో నడిపించాలనే ఉద్దేశంతో, లేదంటే వాళ్ళ నుంచి ఏదైనా స్వలాభం కోసము వారి నుంచి ఏదైనా ఆశించి ఒక తప్పుడు ప్రవచనం చెప్పి వారిని ఏదో సాటిస్ఫై చేసి, లేదంటే తప్పుడు మార్గంలో వారిని నడిపించి స్వలాభం కోసం అన్నమాట ఇదంతా. ఇదేంటంటే సాతానుగాడు కూడా ఏంటంటే వాడు కాపీ చేస్తూ ఉంటాడు. దేవుడు ఏంటంటే ప్రవచనాలు అనేది ఒక దేవుని ప్రజలకు ఒక క్షేమాభివృద్ధి కోసం దేవుడు దాన్ని ఉపయోగిస్తే, సాతానుగాడు ఏంటంటే దేవుని ప్రజల్ని మోసం చేయడానికి కోసం ఒక అబద్ధపు ఆత్మగా దేవుడు సాతానుగాడు ఏం చేస్తున్నాడంటే అబద్ధపు ఆత్మగా అబద్ధ ప్రవక్తల్లోంచి పనిచేస్తున్నాడు అనమాట. ఈ రోజుల్లో చాలా ఎక్కువైపోయింది ఈ రోజుల్లో. ఇక్కడ యెహెజ్కేలు గ్రంథము 21వ అధ్యాయం 29లో చూస్తే, శకునగాండ్రు మాయా దర్శనములు చూచుచుండగాను వ్యర్థమైన వాటిని మీకు చెప్పుచుండగాను. మాయా దర్శనములు అంటే వాళ్ళు చూసేవంతా మాయ, అదంతా అబద్ధం అన్నమాట, అదంతా మోసము. అవి చూసి ఏం చేస్తారంటే నీకేం చెప్తారంటే అబద్ధమైన వ్యర్థమైన దర్శనాలు మీకు చెప్తారు. అంటే ఇవి ఎలా తెలుసుకోవాలి, వీటిని ఎలా ఐడెంటిఫై చేయాలి, వీటిని ఎలా వేరియేట్ చేయాలి అనేది మనం తెలుసుకుందాం. ఇంకా ముందుకెళ్తే యెహెజ్కేలు గ్రంథం 22వ అధ్యాయం 28వ వచనం చూస్తే, ప్రవక్తలు వ్యర్థమైన దర్శనములు కనుచు. అంటే ఇక్కడ దేవుని ప్రజల్ని మోసం చేయడానికి సాతానుగాడు ఎన్నుకున్న ఒక కుయుక్తి మార్గం ఏంటంటే అబద్ధ ప్రవక్తల ద్వారా, అబద్ధ దర్శనాలు, వ్యర్థమైన మాటల ద్వారా దేవుని ప్రజల్ని మోసం చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి, బంధకాల్లో పెట్టి, వారిని బాధ పెట్టి నరకం తీసుకెళ్ళాలని వాడి ఉద్దేశం అనమాట. ఇక్కడ ఏంటంటే ప్రవచనాల మీద మనం ఏంటంటే డిపెండ్ అవ్వకూడదు, దేవుని వాక్యం మీద మనం డిపెండ్ అవ్వాలా. దేవుడు ఏం చెప్తున్నాడు అనేది మనం నడుచుకోవాలా. మనం చేయాల్సింది ఏంటంటే యోహాను 1వ యోహాను 3వ అధ్యాయం 7వ వచనంలో, చిన్నపిల్లలారా ఎవనిని మిమ్మల్ని మోసపరచనీయకుడి. ఎవరు కూడా మిమ్మల్ని అంటే ఎవరన్నా నీకు ఇలా వ్యర్థమైన దర్శనాలు చెప్తున్నా, వ్యర్థమైన మాటలు చెప్తున్నా నువ్వు వెంటనే నమ్మకుండా నువ్వు దేవుని వద్ద, దేవుని పాదాల దగ్గర కనిపెట్టాల.
దేవుణ్ణి నువ్వు కూడా అడగాల, దేవుడు నీ కూడా అది చెప్పాలా. ముందు దేవుడు నీకు చెప్తాడు. నీకు చెప్పిన తర్వాత, నీ హృదయంలో పెట్టిన తర్వాత దేవుడు ఏం చేస్తాడంటే ఒక ప్రవక్త ద్వారా నీకు చెప్తాడనమాట. అప్పుడు నీకు అది ఏమవుతుందంటే ఒక ఎంకరేజింగ్, ఒక ఆదరణకరంగా, ఒక సమాధానంగా ఉంటుంది అనమాట. సాతాను గడి నుంచి వచ్చింది ఏంటంటే సమాధానంగా ఉండదు. అదొక తెలియని ఒక డిప్రెషన్లో ఉన్నట్టు, అదొక తెలియని భయంలో ఉన్నట్టు, ఒక మబ్బులో ఉన్నట్టు ఉంటుంది అనమాట సాతాను గాడు చెప్పేదంతా. దేవుడు ఒకవేళ ప్రవచనం చెప్పించాడంటే నీకు అది క్షేమాభివృద్ధి కలిగజేస్తుంది, నీకు సమాధానాన్ని కలిగజేస్తుంది అనమాట. అయితే మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే 1 యోహాను 2వ అధ్యాయం 27 వచనంలో ఆయన వలన మీరు పొందిన అభిషేకం మీలో నిలుచుచున్నది కనుక ఎవడు మీకు బోధింపక్కర్లేదు. ఆయన అభిషేకం నీలో ఉంది, ఆయన పరిశుద్ధాత్మ శక్తి నీలో ఉంది కాబట్టి నీకెవరు బోధింపనక్కర్లేదు, నిన్నెవ్వరు మోసపరచలేరు. ఎందుకంటే ఆయన అభిషేకం నీలో ఉంది కాబట్టి అది నీకు బోధిస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు నీకు బోధిస్తాడు కాబట్టి నిన్నెవరు మోసపరచలేరు. ఆయన ఇచ్చిన అభిషేకము సత్యమే కానీ అబద్ధము కాదు. ఆయన అభిషేకం అనేది నేను అబద్ధంలోకి, మోసంలోకి నడిపించదు. ఆయన పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు కాబట్టి అది మనల్ని అబద్ధంలోనికి, మోసంలోకి మనల్ని నడిపించదు అనమాట. ఒక్కోసారి దేవుడు మనల్ని పరీక్షిస్తాడనమాట, కొంతమంది ప్రవక్తలను పంపించి. ద్వితీయోపదేశ కాండము 13వ అధ్యాయం 3వ వచనంలో మహత్కార్యం సంభవించిన ప్రవక్తల మాటలను, కలలు కనువారి మాటలు వినకూడదు. ఏలయనగా మీరు మీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో ప్రేమించుచున్నావో లేదో తెలుసుకున్నట్టుకు యెహోవా ఏం చేస్తాడంటే నిన్ను పరీక్షిస్తాడు. సో మనం ఏం చేయాలంటే వివేకము కలిగి నడుచుకోవాలా. ఆమేన్.